BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
విద్యార్థులు వారి వినూత్న ప్రయోగాల పట్ల ఆలోచన శక్తిని పెంపొందించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. శ్రీకాళహస్తి. విద్యార్థులు వారి వినూత్న ప్రయోగాల పట్ల ఆలోచన శక్తిని పెంపొందించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. శ్రీకాళహస్తిలోని RPBSZP high school నందు ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్లో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రోజువారీ తరగతి పాఠాలే కాకుండా విద్యార్థులు వారి వినూత్న ప్రయోగాల పట్ల ఆలోచన శక్తిని పెంపొందించుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. సైన్స్ ఎగ్జిబిషన్ కార్యక్రమంలో పాల్గొనడం ఆనందంగా ఉందని, జిల్లా స్థాయి సైన్స్ ప్రదర్శన మన యువతరంతో పరిశోధనాత్మకత ఆలోచనలు, పరిష్కార మరియు ఆవిష్కరణ ప్రోత్సహించడానికి గొప్ప నివేదికను ఇస్తుందని తెలిపారు. మన సామాజిక అభివృద్ధికి సైన్స్ మూల స్తంభమని అన్నారు. సాధారణ స్థానాల నుంచి ఆధునిక సాంకేతికతల వరకు మన ప్రయాణం ఎంతో శాస్త్రవేత్తల కృషి ద్వారా సాధ్యమైందని తెలిపారు. ఈ ప్రదర్శన ద్వారా విద్యార్థుల సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్ మరియు మ్యాథమెటిక్స్ వంటి అంశాల్లో మమేకం అవ్వడం గొప్ప అవకాశం అన్నారు. విద్యార్థుల ప్రదర్శనను స్ఫూర్తిగా తీసుకొని మీలో ప్రతిభ, అభిరుచి మరియు సంకల్పం దిశగా భవిష్యత్తును తీర్చిదిద్దుకోవచ్చని తెలిపారు. ఈ సైన్స్ ఎగ్జిబిషన్లో పాల్గొన్న జడ్జీలు, ఉపాధ్యాయులు, ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు మెమంటోలు, సర్టిఫికేట్లు జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి KVN Kumar, జిల్లా సైన్స్ అధికారి భానుప్రకాష్, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఆనందంగా ఉంది. అంటే పిల్లల్లో ఈ సైన్స్ ఫేర్స్ ఇట్లాంటి వాళ్ళ ఆలోచన శక్తిని కానీ లేదంటే వాళ్ళ జ్ఞాపక శక్తిని కానీ అన్నింటినీ పెంపొందించడానికి చాలా అవసరం. రోజు మనం చదివే పాఠ్య పుస్తకాలు లేదంటే హోంవర్క్ కానీ ఇవన్నీ చేస్తూ రొటీన్గా వెళ్తూ ఉంటే మనకి కొత్త ఇన్నోవేషన్స్ మీద ఐడియాస్ రావు. సో ఇలాంటి సైన్స్ ఫేర్ అప్పుడు పిల్లలందరూ టీమ్స్ కింద ఫామ్ అయ్యి 3-4 టీమ్స్ కింద ఫామ్ అయ్యి వాళ్ళకున్న ఆలోచనల్ని ఒక మంచి యూస్ కేసు అంటారు. యూస్ కేసు అనేది ఇప్పుడు కొత్తగా వస్తున్న పదం. ఏమంటే మనం రోజు చదువుకునే పుస్తకాల్లో ఉన్నదాన్ని మన సమాజం కోసం ఎట్లా పనికొచ్చే విధంగా తయారు చేసేది అంటే అప్లికేషన్స్ అనేది చూడాలి. ఇప్పుడు చూశాను చాలా మంది వాళ్ళ సెన్సార్ బేస్ చేసుకొని ఎన్నో రకమైన న్యూసెస్ లో చూపించారు. రోడ్స్ యాక్సిడెంట్స్ లో ఎట్లాగా మనం తగ్గించవచ్చు అని చూపించారు. అదేవిధంగా గార్బేజ్ డిస్పోజల్ ఎట్లా చేయొచ్చని చూపించారు. అదేవిధంగా పొలాల్లో నీళ్లు ఎక్కువైపోతే నీళ్ళని నియంత్రించడం ఎట్లా చేయొచ్చు సెన్సార్ లేదు. సో సెన్సార్ ద్వారా ఎంతో టెక్నాలజీ ఎక్కడెక్కడ వాడుకోవచ్చు అన్ని కూడా చూపించారు. పిల్లలు నిజంగా చాలా ఎక్సలెంట్ గా చేశారు. సో ఇంకా చాలా చేశారు. ప్రాజెక్ట్ కూడా చాలా ఎక్సలెంట్ గా పిల్లలు ఎఫర్ట్ పెట్టి వాళ్ళు కాన్సెప్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నప్పుడు వాళ్ళలో that enthusiasm అంటే ఆ ఆరాటం కానీ ఇదంతా కూడా చాలా ఆనందాన్ని ఇచ్చింది. అంటే నా స్కూల్ డేస్ నాకు గుర్తొచ్చాయి. సో మీలో క్వశ్చన్ చేసే మైండ్ ఉండాలి. ప్రతి పిల్లవాళ్ళు కూడా క్వశ్చన్ చేయాలి. ప్రతి కాన్సెప్ట్ కూడా, ఇప్పుడు సైన్స్ లో ఎస్పెషల్లీ ప్రతి కాన్సెప్ట్ కూడా ఎందుకు ఇది ఇలా అవుతుంది, దీనివల్ల ఏం ఉపయోగం మనకి సమాజానికి కానీ మనకు కానీ ఏం ఉపయోగం, అలా చేసుకుంటూ పోతే మనకి చాలా ఐడియాస్ వస్తాయి. సో ఇప్పుడు ఈ తరం అంతా టెక్నాలజీదే. టెక్నాలజీతో ఎంతో కాస్ట్ ఎఫెక్టివ్ టెక్నాలజీస్తో మనకి అన్ని రకాల సెక్టార్స్ లో ప్రాణం కాపాడే దగ్గర నుంచి వ్యవసాయానికి తోడ్పడే సెక్టార్లు, అదేవిధంగా ఏది తీసుకున్నా కూడా ఇప్పుడు టెక్నాలజీతో లింక్ అయి ఉంటుంది ఏదైనా. కనుక మీరందరూ కూడా పిల్లలు ఎక్కువసేపు టెక్నాలజీని ఎట్లా వాడుకొని మనము ఎట్లా సమాజానికి ఉపయోగపడేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు టెక్నాలజీ అంటే ఇప్పుడు ఒకప్పుడు ఆధార్ కార్డు లేదు, వెరీ సింపుల్ టెక్నాలజీ. ఇప్పుడు కేవలం ఒక ఆధార్ తోటే మనము ఎన్నో రకమైనటువంటి సేవలు, ప్రభుత్వం నుంచి పథకాలు కానివ్వచ్చు, లేదంటే ఐడెంటిఫికేషన్ కోసం కానివ్వచ్చు, క్రైమ్ ట్రాక్ లో కావచ్చు, ప్రతి దాంట్లో మనం ఆధార్ వాడుతున్నాం. వెరీ సింపుల్ టెక్నాలజీ, బయోమెట్రిక్స్ తీసుకొని ప్రతి ఒక్క సిటిజన్ కి ఒక యూనిక్ ఐడి ఇవ్వటం. అదేవిధంగా చూసుకుంటే సెన్సార్స్ గురించి ఎట్లా చెప్పాను. ఇప్పుడు ఇదంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తరం, ఇదంతా ఈ జనరేషన్ అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తరం. చిన్న ప్రోగ్రామ్ రన్ చేసి దాంట్లో ఫీడ్ చేస్తే చాలు, అదే మొత్తం మన కోసం అంతా చేసి పెడుతుంది. సో బయట కూడా కంపెనీస్, ఇండస్ట్రీస్ ఇవన్నిటిని కూడా వీళ్ళందరూ కూడా ఎవరైతే పిల్లలు ఎక్కువ ఎక్కువ టెక్నాలజీని వాడుకోగలుగుతున్నారు, ఎక్కువ టెక్నాలజీని అందిపుచ్చుకొని మంచి మంచిగా వాళ్ళు ప్రోగ్రామ్స్ డిజైన్ చేస్తారో వాళ్ళకి మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉంది. సో పిల్లలు మీరందరూ కూడా అలా ఆలోచించాలి. అదేవిధంగా గౌరవ ప్రధానమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఎక్కువ ఈ స్టార్టప్స్ అంటారు. ఈ స్టార్టప్స్ కల్చర్ స్టార్ట్ అయింది. స్టార్టప్ అంటే ఒక 10-15 మంది కలిసి ఒక ఇన్నోవేటివ్ ఐడియాతో డ్రాస్టిక్ చేంజెస్ తీసుకురావడం.
ఉపాధ్యాయులు మా బాధ్యతలు గుర్తు చేస్తూ విద్యార్థులుగా మిమ్మల్ని చాలా ఇన్స్పైర్ చేసినందుకు give sir big big claps, big round of applause. Lecturers చేత వాళ్ళ చేతనే చేయించారు. K Ganesh, P Jaswant, working on JCB, Super Subbaramayya గారు రోజు వాల్యుయేషన్.
ఇచ్చినటువంటి మన గౌరవ కలెక్టర్ గారికి మనందరి తరఫున.